వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఒక ఇద్దరి వ్యక్తులు, అది వాళ్ళు చిన్నప్పటి నుంచి ప్రేమలో ఉండడం, ఆ తర్వాత మరి కుటుంబాలు ఒప్పుకోలేదు కాబట్టే ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారా అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ అయితే నడుస్తోంది. యాక్చువల్లీ హితవర్షిణి ఈ అమ్మాయి పేరు చాలా అంటే చాలా బాగుంది, చాలా ముద్దుగా ఉంది. ఆమె బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతోంది. ఇక్కడే హైదరాబాద్లో ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక బీటెక్ కాలేజ్లో ఆమె ఫోర్త్ ఇయర్ చదువుతోంది. అండ్ ఇంకొక వినయ్ కుమార్ అనే అబ్బాయి కూడా, ఆయన కూడా సేమ్ ఏజ్, స్కూల్ మేట్స్ కూడా, classmates, school mates, college mates అయితే డెఫినెట్లీ కాదు. ఈమె ఇక్కడ చదువుతోంది, బట్ మరి అబ్బాయి ఎక్కడ చదువుతున్నాడో తెలియదు కానీ ఆయన కూడా బీటెక్కే చదువుతుండో. ఆయన పేరు వచ్చేసి వినయ్ కుమార్. వీళ్ళు మంచిర్యాల జిల్లాకు సంబంధించిన దండేపల్లి మండలం కొర్విచెల్మ, అట్లాగే రాజంపేటకు సంబంధించిన వాసులు వీళ్ళిద్దరు కూడా. అంటే పక్క పక్క ఊర్లే ఉంటాయి కదా అట్లా అనమాట. సో వీళ్ళిద్దరు ఒకే స్కూల్లో చదువుకున్నారు. అప్పటి నుంచి స్నేహము, క్లాస్మేట్. ఆ తర్వాత మరి వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఆ ప్రేమగా మారిందో తెలియదు కానీ గత ఎనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరు కూడా ప్రేమలో ఉన్నట్టుగా ఇప్పుడు నిర్ధారణ అయింది. యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్ ఎలా బయటికి వచ్చింది అంటే, ఇప్పుడు ఈ బీటెక్ విద్యార్థి ఎవరైతే నేను చెప్పిన హితవర్షిని ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి మొన్న హాలిడేస్ ఉండడంతో ఊరికి వెళ్ళేసి వచ్చింది. అయితే కాలేజ్కి వచ్చిన తర్వాత మరి ఆ ఊర్లో ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ వాళ్ళ తండ్రితో అన్నదట, ఆ డాడీ ఒకవేళ ట్రైన్ మనని ఢీ కొడితే చనిపోతామా అనేటువంటి మాట తన తండ్రిని అడిగి తెలుసుకుందట. అంటే ఇట్లా ట్రైన్ ఢీ కొట్టింది అని అంటారు కదా, మరి చనిపోతారా లేకపోతే ఏమైతుంది అని. మరి ఆ తండ్రి ఏం జవాబు చెప్పాడో ఏంటో తెలియదు కానీ ఆమె నిన్న ఘట్కేసర్ దగ్గరలో ఆ అత్యంత వేగంగా వచ్చే అంటే సూపర్ ఫాస్ట్ ట్రైన్ కింద పడి ఆమె ఆత్మహత్య చేసుకుంది. వెంటనే స్పాట్ లో చనిపోయినటువంటి పరిస్థితి. వెంటనే ఈ రైల్వేకి సంబంధించిన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఇంకోవైపేమో ఇప్పుడు వినయ్ కుమార్ ఆమె చనిపోయింది అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారు కాబట్టి వినయ్ కుమార్ కి రెండు గంటల్లోనే ఈ విషయం తెలియడంతో ఆయన ఒక సూసైడ్ నోట్ రాసిండు. అందులో స్పష్టంగా చెప్పిండు, నీలాంటి తల్లిదండ్రుల్ని ఆ నేను ఇంకా పొందలేదేమో, నా అదృష్టం అనుకోవాలా. అట్లాగే మరి నా బంగారు తల్లి హితవర్షిని, అంటే ఈ అమ్మాయి ఎవరైతే చనిపోయినరో ప్రేమించిన అమ్మాయి, నా బంగారు తల్లి హితవర్షిని లేని లోకం నాకెందుకు, నేను ఉండి కూడా లాభం లేదు, కాబట్టి ఆమె చనిపోయిన తర్వాత ఇక్కడైతే ఎలాగో కలిసి ఉండే పరిస్థితి లేకుండే కాబట్టి అట్లీస్ట్ పై లోకంలో అయినా సరే అక్కడైనా మేం ప్రశాంతంగా కలిసి ఉండగలుగుతామని ఆశిస్తున్నాము అంటూ ఆ లేఖలో రాసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. నెక్స్ట్ జన్మలో అయినా సరే మనమిద్దరం కలిసి జీవిద్దాం, మనం మనం ఏవైతే కలలు కన్నామో ఈ జన్మలో కలిసి జీవిద్దాం అనుకున్నాం, కానీ సాధ్యపడలేదు. లాస్ట్కి వస్తే ఇలా చనిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి నువ్వు ఎలాగూ లేవు కాబట్టి నువ్వు లేని లోకంలో నేను కూడా ఉండి ఏం చేస్తాను, కాబట్టి నేను కూడా చనిపోవడమే ఒకటే మార్గం అంటూ రాసి ఆ తర్వాత ఆ అమ్మాయి పట్ల ఉన్నటువంటి ప్రేమను ఆ లేఖలో వ్యక్తపరుస్తూ అమ్మా నాన్న క్షమించండి, అందరినీ బాగా చూసుకోండి అని ఆ లేఖలో కొంత ఇమోషనల్ గా రాసి ఈ వినయ్ కుమార్ అనే అబ్బాయి కూడా సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ బావులు చాలా కామన్ గా ఉంటాయి కాబట్టి ఆ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ బావిలో పడి ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఆ లేఖ ఆధారంగా ఆ కుటుంబ సభ్యులు ఆ లేఖ చూసిన తర్వాత ఆ అబ్బాయి జాడ ఎక్కడుంది అని వెతికినప్పుడు ఆ వ్యవసాయ బావిలో ఆ మృత్యువుగా ఆ అబ్బాయిని కనుగొన్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈ ఇద్దరు ఇన్సిడెంట్ అంటే హితవర్షిని చనిపోయిన రెండు గంటల్లోనే వాళ్ళ అబ్బాయి వినయ్ కూడా చనిపోవడంతో రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. కానీ ఇక్కడ మెయిన్ రీజన్ ఏం చెప్తున్నారు అని అంటే అబ్బాయి అట్లాగే అమ్మాయి క్యాస్ట్ వేరు వేరు కాబట్టి, వాళ్ళు కులాలు వేరు కాబట్టి ఒప్పుకోలేదు తల్లిదండ్రులు. సో ఒప్పుకునే పరిస్థితి కూడా లేదు కాబోలు, అందుకే ఆత్మహత్య చేసుకొని ఉంటారు అని మిగతా వాళ్ళు ఇన్సిడెంట్ చూసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నిజంగానే ఏమి జరుగుంటుంది, ఏమై ఉంటుంది, మరి వీళ్ళు ప్రేమ వ్యవహారం అసలు పెద్దలకు తెలుసా తెలియదా, వీళ్ళని ఏమైనా కట్టడి చేసే ప్రయత్నం ఏమైనా చేశారా, లేకపోతే ఇంకేమైనా రీజన్ అయి ఉంటుందా అనే కోణంలో పోలీసులు అయితే విచారణ చేస్తున్న సందర్భం అయితే మనకైతే కనిపిస్తోంది. ఆ ఇంకోటి ఏంటంటే ఈ కేసులో పోలీసులు డిఫరెంట్ యాంగిల్స్ లో కూడా విచారణ చేపట్టే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఇద్దరు వేరు వేరు ప్రాంతాల్లో చనిపోయారు. ఆ వీళ్ళిద్దరి ఫోన్స్ ని కూడా స్వాధీనం చేసుకొని తల్లిదండ్రులకు కూడా విచారణ నిమిత్తం వాళ్ళను కూడా పిలిచి అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక్కున్న తర్వాత ఏమై ఉంటది, వీళ్ళిద్దరూ ఆత్మహత్య చేసుకోవడానికి రీజన్ ఏంటి, ఎంత కాలంగా మీకు విషయం తెలుసు, మీకు తెలుసా వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటామని కూడా మీకేమైనా చెప్పారా, మీరేమన్నా ఒత్తిడి తెచ్చారా అని విచారణ నిమిత్తం అడిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. పోలీసులు కూడా ప్రాథమికంగా కొంత సమాచారం కనుక్కున్నప్పుడు వీళ్ళిద్దరు కులాలు వేరు కాబట్టి అమ్మ నాన్నలకు విషయం తెలిసిన తర్వాత ఆ అమ్మాయికి నువ్వు ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత మీకు పెళ్లి చేస్తాము, నీకు పెళ్లి చేసేస్తాము అన్నటువంటి మాట ఈ అమ్మాయికి చెప్పినట్టుగా ప్రాథమికంగా విచారణలో తెలిసినటువంటి ఆ విషయం అయితే కనిపిస్తోంది. ఇంకా వినయ్ కుమార్ తోని లాస్ట్ కాల్ మాట్లాడింది ఆ అమ్మాయి. ట్రైన్ కింద పడే కంటే ముందు ఆ అమ్మాయి లాస్ట్ కాల్ డేటా సర్చ్ చేసినప్పుడు వినయ్ కుమార్ తోని లాస్ట్లీ మాట్లాడింది. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, నేను ఇలా ట్రైన్ కింద పడి చనిపోతున్నట్టుగా హితవర్షిని ఆ అబ్బాయికి ఫోన్ కాల్ చేసి మరీ చెప్పిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్టుగా భావిస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరి కులాల ఇష్యూనా లేకపోతే ఇంకేమైనా ఇష్యూనా, మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. కానీ ఒకటి మాత్రం చెప్తూ ఉన్నారు, ఈ ఇన్సిడెంట్ తర్వాత తల్లిదండ్రులైనా లేకపోతే ఇట్లా ప్రేమించుకునే పిల్లవాళ్ళైనా సరే ఒకటే చెప్తున్నారు పోలీసులు, దయచేసి మీరు క్షణికావేశంలో ఇట్లాంటి డిసిషన్స్ తీసుకోవద్దు, తల్లిదండ్రులకు శోకాన్ని మిగిల్చొద్దు, ఫైట్ చేయండి, చెప్పే ప్రయత్నం చేయండి, లేకపోతే విడిపోయే ప్రయత్నం ఏమైనా చేయండి, కానీ ఇట్లా మీరు క్షణికావేశంలో దయచేసి ఇట్లాంటి డిసిషన్స్ తీసుకోవద్దు అనేటువంటిదైతే అంటే ఒక అవగాహన చెప్పే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ మంచిర్యాలలో ఒక్కసారిగా ఆ ఒకే జిల్లాకు సంబంధించిన అలాగే పక్క పక్క ఊర్లకు సంబంధించిన క్లాస్మేట్స్ కి సంబంధించిన ఇన్సిడెంట్ ఇద్దరు చనిపోవడంతో ఇప్పుడు ఒక రకంగా చర్చనీయాంశంగా మారిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.